హాయ్, హలో, నమస్తే, welcome to Hit T V. Raja Saab ఎప్పుడెప్పుడు వస్తుందా అంటే చాలా మంది వెయిట్ చేశారు. వెయిట్ చేసిన తర్వాత ప్రీమియర్స్ రిలీజ్ అవ్వలేదే తెలంగాణలో అంటూ చాలా మంది లబోదిబోమన్నారు. మొత్తానికి రిలీజ్ అయిన తర్వాత మనం ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రెసెంట్ మనకి హ్యాష్ ట్యాగ్ ఒకటి ట్రెండింగ్ అవుతుంది సోషల్ మీడియా, డిజాస్టర్ రాజా సాబ్ అంటూ. ఇది మొత్తానికి నిజమేనా, మారుతి గారు ఇచ్చిన మాటలు ఏమయ్యాయి అంటూ మండిపడుతున్నారు ఫ్యాన్స్ అయితే. మొత్తానికి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అసలు రాజా సాబ్ మూవీ ఫ్యాన్స్ కి మాత్రమే, ఫ్యాన్స్ కోసం మాత్రమే అంటూ ముందే తెలియజేయడం జరిగింది. అప్పుడే వాళ్ళు హింట్ ఇచ్చినప్పుడే మనం అర్థం చేసుకోవాలి ఫ్యాన్స్ కోసమే తీసాము అంటే ఇది పెద్ద బ్లాక్ బస్టర్ ఏం కాదు అని. కానీ చాలా మంది దీన్ని హోప్స్ పెట్టుకొని చాలా అసలు హట్ అయ్యారనే చెప్పుకోవాలి. ఎంత అంటే అసలు వీళ్ళు అసలు ఈవెంట్స్కి వచ్చినప్పుడు ప్రభాస్ ఈ సినిమా కనుక ఫ్లాప్ అయితే వన్ పర్సెంట్ నచ్చకపోయినా సరే నా మారుతి గారు చెప్పడం జరిగింది విల్లా నెంబర్ సెవెంటీన్ కొండాపూర్ అని చెప్పి. సో ఇప్పుడైతే ప్రెసెంట్ మనం చూసుకున్నట్లయితే కొండాపూర్లో క్యూలు కట్టడం జరుగుతుంది ఈ మూవీ రిలీజ్ అయిన దగ్గర నుంచి. ఎందుకంటే మూవీ రిలీజ్ ఇరవై నాలుగు గంటలు దాటుతున్నా సరే అసలు మారుతి గారు చెప్పిన మాటలు కానీ ఎస్కేఎన్ గారు చెప్పిన మాటలు కానీ ఏమయ్యాయి అంటూ ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మండిపడుతున్నారని అయితే చెప్పుకోవచ్చు. ఎందుకంటే అసలు ఎంత హైప్ పెంచారంటే ఆ ఈవెంట్స్ లో వాళ్ళ మాటలతో అసలు ప్రభాస్ ఇంకో హిట్ బ్లాక్ బస్టర్ కొట్టబోతున్నాడు అన్నట్లయితే హైప్ పెంచడం జరిగింది. ఆ హైప్ చూసి ఫ్యాన్స్ అందరూ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒక రేంజ్ లో ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకోవడం జరిగింది. ఎంత పెద్ద బ్లాక్ బస్టర్ కొడతారో మా డార్లింగ్ అంటూ చాలా మంది ఎక్స్పెక్టేషన్స్ పెట్టుకున్నారు. ఈ ఎక్స్పెక్టేషన్స్ కి తగ్గట్టు ఈ మూవీ లేదా అంటే లేదనే చెప్పుకోవాలి. ఎందుకంటే ఫ్యాన్స్ ఎక్స్పెక్టేషన్స్ కొంతమంది ఒక్కొక్కరివి ఒక్కొక్క లెక్క ఉంటాయి. ఆ ప్రకారంగా మనం చూసుకున్నట్లయితే ప్రభాస్ ని ఆ వింటేజ్ లుక్ లో మళ్ళీ చూసుకుంటే చాలు అనుకున్న వాళ్ళకైతే ఇది సాటిస్ఫైడ్ అని చెప్పుకోవాలి. అది కాదు ప్రభాస్ నుంచి మేము బ్లాక్ బస్టర్ కోరుకున్నాం అనుకున్నట్లయితే ఇది పక్కా వాళ్ళకి అప్సెట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే వింటేజ్ లుక్ లో చూసుకోవాలి అనుకున్న వాళ్ళకైతే ఓకే సాటిస్ఫైడ్ హండ్రెడ్ పర్సెంట్. కానీ ఎవరైతే బ్లాక్ బస్టర్ కొట్టాలి అనుకున్న ఫ్యాన్స్ ఉన్నారో వాళ్ళు మాత్రం ఫుల్లీ డిసప్పాయింటెడ్ అని చెప్పుకోవాలి. ఎందుకంటే ఆల్మోస్ట్ ప్రభాస్ ఫ్యాన్స్ ఎక్కువగా మనం చూసుకున్నట్లయితే థియేటర్ నుంచి డిసప్పాయింట్ అయి వెళ్ళిన వాళ్ళు ఎక్కువ మంది ఉన్నారు. ఎందుకంటే ఆ ప్రభాస్ ని వింటేజ్ లుక్ లో చూసుకోవచ్చు, కామెడీ ఉంది, హర్రర్ ఉంది, పక్కా హిట్ అవుతుంది, ముగ్గురు హీరోయిన్స్ ఉన్నారు. అసలు టీజర్ చూసిన దగ్గర మనం అర్థమైతుంది ఏంటంటే పెద్ద బ్లాక్ బస్టరే కొడతారు అన్నట్టు ఆ టీజర్ లో ఆ విజువల్స్ ఉన్నాయి. మొత్తానికి చూసుకున్నట్లయితే టీజర్ లో పెట్టిన హైప్ సీన్స్ ఏవైతే ఉన్నాయో మొత్తానికి మూవీలో లేవు. సో ఈ మూవీలో అసలు ఎందుకు ఆ టీజర్ లో చూపించిన సీన్స్ మూవీలో ఎందుకు లేవు? ఎందుకంటే ఆ సీన్స్ కోసమే కదా, ఆ టీజర్ చూసే కదా మూవీ చూడడానికి ఆ హైప్ ని క్రియేట్ చేసుకుని ఫ్యాన్స్ అందరూ వెళ్ళింది. మరి ఆ సీన్స్ ఎందుకు లేవు? టీజర్ లో చూపించిన సీన్స్ మరి మూవీలో ఎందుకు లేదు? అసలు మారుతి గారు ఏమనుకుని మూవీ తీశారు? ఏ అసలు స్టోరీ ఏమనుకున్నారు? ఒక పాన్ ఇండియా స్టార్ తో తీస్తున్న మూవీ అనుకుంటున్నారా, లేదంటే చిన్న చిన్న హీరోతో తీస్తున్నాను అనుకున్నారు? అసలు స్టోరీ ఏమనుకున్నారు, ఏమనుకుని ఏం తీశారు, ఏం మెసేజ్ ఇద్దాం అనుకున్నారో అయితే క్లారిటీ లేదు. మొత్తానికి ఇక్కడ చూసుకున్నట్లయితే ఆ మూవీ మారుతి గారు నిజంగా స్క్రిప్ట్ బాగానే రాసుకున్నారా అని అయితే డౌట్ వస్తుంది. లేదంటే వేరే ఎవరో హీరో ఒప్పుకోలేదని ప్రభాస్ కి ఇచ్చేసారా అయితే అర్థం కాలేదు. ఎందుకంటే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే అంత పెద్ద పాన్ ఇండియా స్టార్స్ అంటే ఫ్యాన్స్ ఏ రకంగా ఊహించుకుంటారో అందరికీ తెలిసిందే. కానీ ఇక్కడ అలా జరగలేదు. అలా జరగకపోగా ప్లస్ పెద్ద డిజాస్టర్ అని అయితే చెప్పుకోవాలి. ఆల్మోస్ట్ మనకి సోషల్ మీడియాలో వైరల్ కూడా అవ్వడం జరుగుతుంది. ప్రభాస్ ఆర్ అనే అక్షరంతో ఏ మూవీ తీస్తారో ఆ మూవీస్ అన్ని డిజాస్టరే. ఎందుకంటే మనం ఈ సెంటిమెంట్ కూడా బాగా వర్కౌట్ అవుతుంది. ఎందుకంటే రెబల్ మనం చూసుకున్నట్లయితే ఆర్, అలాగే రాధేశ్యామ్ చూసుకున్నట్లయితే ఆర్, అలాగే ఇప్పుడు రాజా సాబ్ కూడా ఆల్మోస్ట్ మనకి ఈ మూవీ రిలీజ్ అవ్వని ముందు రోజు ఒక టూ డేస్ నుంచి సోషల్ మీడియాలో ఆల్రెడీ ఇది వైరల్ అవుతుంది. కానీ ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో సోషల్ మీడియాలో ఎవరైతే ఇలా నెగిటివ్ గా ట్రోల్ చేశారో వాళ్ళందరి మీద మండిపడడం జరిగింది. కానీ వాళ్ళు ట్రోల్ చేసింది నిజమే అని రాజాసాబ్ మూవీ వచ్చిన ఇరవై నాలుగు గంటల్లోనే ప్రూవ్ అయింది. ఎందుకంటే నిజంగా మళ్ళీ ఆర్తో తీసి రాజాసాబ్ కూడా ఒక డిజాస్టర్ ఖాతాలో వేసుకున్నారు మన ప్రభాస్. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే నిజంగా ఒక డిజాస్టర్ అని అయితే చెప్పుకోవాలి ఈ మూవీ. అలాగే కొంతమందికి అయితే వన్ టైం వాచ్ అని చెప్పుకోవాలి. కొంతమంది ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కామెడీ పరంగా ఓకే, కామెడీ బాగుంది మూవీలో, ఫ్యామిలీ కూడా మంచిగా ఎంజాయ్ చేస్తారు. అలాగే కామెడీ బాగుంది, హర్రర్ ఉంది. కానీ ఈ మూవీలో ఆ త్రీ హీరోయిన్స్ పాత్ర గనక చూసుకున్నట్లయితే ఈ మూవీలో త్రీ హీరోయిన్స్ వేస్ట్ అని చెప్పుకోవాలి. ఒక్క హీరోయిన్ ఉంటే సరిపోతుంది అన్నట్లయితే మనకు అర్థమవుతుంది. అలాగే మనం చూసుకున్నట్లయితే కొంతమంది సోషల్ మీడియాలో రకరకాలుగా పెట్టడం జరుగుతుంది. ఎక్కువ ప్రభాస్ గారి కన్నా డూప్ ప్రభాసే ఎక్కువ ఉన్నారు ఈ మూవీలో అని. ఇక్కడ మనం చూసుకున్నట్లయితే కొన్ని కొన్ని సీన్స్ లో విఎఫ్ఎక్స్ లో సరిగా లేదని చెప్పుకోవాలి. అలాగే ఇక్కడ డూప్ ప్రభాసే ఎక్కువ నటించినట్టయితే ఈ మూవీలో మనకి అర్థమవుతుంది. అలాగే ఇక్కడ చూసుకున్నట్లయితే ప్రెసెంట్ ఇప్పుడు సోషల్ మీడియాలో హ్యాష్ ట్యాగ్ డిజాస్టర్ రాజా సాబ్ అని అయితే ట్రెండింగ్ అవుతుంది. మొత్తానికి ఇప్పుడు మారుతి గారు ఏమయ్యారు? మీరు మీ విల్లా నెంబర్ ఇచ్చారు, కానీ మీరు అందులో ఉన్నారా? ఇంతకీ మీ ఇంటి చుట్టూ క్యూలు కడుతున్నారు ప్రభాస్ ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో మీ ఇంటి చుట్టూ క్యూలు కడుతున్నారు. కొండాపూర్ మొత్తం ఫుల్ ట్రాఫిక్ జామ్ అవుతుంది. అలాగే కొంతమంది మీడియా ప్రతినిధులు కూడా మీ ఇంటి వరకు చేరుకోవడం జరిగితే వాళ్ళ మీద కూడా దాడి చేయడం జరిగింది. ఇంత హైప్ క్రియేట్ చేశారే, మూవీ పక్క బ్లాక్ బస్టర్ అవుతుంది, నా విల్లా నెంబర్ ఇది, వన్ పర్సెంట్ కూడా మీకు నచ్చకపోతే నా విల్లా నెంబర్ ఇది, కొండాపూర్లో ఉంటాను అని అంత హైప్ క్రియేట్ చేశారు కదా. ఇప్పుడు మరి ఏమయ్యారు? మూవీ రిలీజ్ అయ్యి ఇరవై నాలుగు గంటలు అవుతున్నా సరే మీరు ఎందుకు ఇప్పటి వరకు రెస్పాండ్ అవ్వలేదంటూ చాలా మంది మూవీ మీడియా ప్రతినిధులు కానీ అలాగే ఫ్యాన్స్ కానీ వెళ్తూ ఉంటే వాళ్ళ మీద దాడి చేయడం జరుగుతుంది. సో మొత్తానికి ఇదంతా ఏంటి? కొంతమంది అయితే సోషల్ మీడియాలో కామెంట్లు పెట్టడం జరుగుతుంది. నచ్చిన వాళ్ళు వెళ్తారు, నచ్చని వాళ్ళు వెళ్ళరు, ఎవరి ఇష్టం వాళ్ళది. నా మూవీ ఫ్లాప్ అయింది అంటూ రెస్పాండ్ అవ్వాలా మారుతి గారు ఏంటి, మీకు నచ్చితే చూడండి అని అయితే కొంతమంది చెప్పడం జరుగుతుంది. నచ్చితే చూడండి అంటే ఆ నచ్చితే చూడడానికి టికెట్ పెట్టి వెళ్ళి కొంటున్నది సామాన్యులు. సామాన్యులు ఆ డబ్బు ఎంత కష్టపడి సంపాదిస్తున్నారో తెలిసిందే కదా. సో అంత కష్టపడి డబ్బులు సంపాదించుకొని అలాంటి సినిమానా చూడాల్సింది మనం? ఎందుకంటే ప్రభాస్ మూవీ అంటే చాలా మంది టికెట్స్ కోసం ఏ రకంగా అయినా డబ్బు అప్పో సప్పో చేసి మూవీ టికెట్ తీసుకొని వెళ్ళారు. సో అలాంటి వాళ్ళకైతే ఇది పెద్ద అప్సెట్ అనే చెప్పుకోవాలి. ఎందుకంటే నిజంగా చాలా మంది అయితే ఫీల్ అవుతున్న మాట ఏంటంటే, త్రీ అవర్స్ వేస్ట్ చేసుకున్నాను ఈ two thousand twenty six year లో, నేను ఏమైనా టైం వేస్ట్ చేసుకున్నాను అంటే ఈ రాజా సాబ్ మూవీ చూసి నేను టైం వేస్ట్ చేసుకున్నాను అని అయితే కొంతమంది సోషల్ మీడియాలో ట్రోల్ చేయడం జరుగుతుంది. ఇదంతా నిజమేనా? అసలు మారుతి గారు ఇవన్నీ ట్రోల్స్ చూస్తున్నారా లేదా? అసలు మారుతి గారు, ఎస్కేఎన్ గారు ఏమైపోయారు? ఇవన్నీ చూడట్లేదా? మరి ఎందుకు ఆ- అంత హైప్ క్రియేట్ చేసిన పర్సన్ ఇప్పుడు ఎందుకు రెస్పాండ్ అవ్వట్లేదు? ఇప్పటికైనా ఈ వీడియో చూసైనా మారుతి గారు రెస్పాండ్ అవుతారా లేదా అనేది అయితే చూడాలి. మొత్తానికి ఇక్కడ మనం చూసుకున్నట్లయితే Raja Saab only one time watch అని అయితే చెప్పుకోవాలి. కామెడీ ఓకే, కామెడీ బాగుంది. ఏదైతే మనం ప్రభాస్ నుంచి కో- ఆ, కోరుకున్నామో కామెడీని, ఆ కామెడీ అయితే ఉంది. హర్రర్ ఉంది. అలాగే కొన్ని కొన్ని సిచ్యువేషన్స్, ఆ హాస్పిటల్ సీన్ కావచ్చు, క్లైమాక్స్ బాగుందని చెప్పుకోవాలి. ఆ హాస్పిటల్ సీన్ లో ఎదురయ్యే ఆ ఫైటింగ్స్ కానీ అదైతే హైలైట్ అని చెప్పుకోవాలి మూవీకి. ఫస్ట్ హాఫ్ మాత్రం వేస్ట్ అనిపించింది నిజంగా. సెకండ్ హాఫ్ బాగుంది. ఫస్ట్ హాఫ్ మాత్రం ఫస్ట్ వన్ అవర్ వరకు, ఫార్టీ మినిట్స్ వరకు అయితే ఏం లేదు అసలు. ఎప్పుడు ఇంటర్వెల్ వస్తుందా అని అయితే మనకి అంత దీనిగా ఉంటది. సెకండ్ హాఫ్ బాగుంది. అలాగే క్లైమాక్స్ హాస్పిటల్ సీన్ బాగుంది. ఆ ముసలితో ఫైటింగ్ అనేది బాగుంది. ఈ ముసల్ని కూడా తీసుకొని వెళ్ళిపోయారు. ఈ పిచ్చి ఫ్యాన్స్ ఎవరైతే ఉన్నారో థియేటర్లకి ముసళ్ళని కూడా తీసుకొని వెళ్ళిపోయారు, బొమ్మ ముసళ్ళని. అది కూడా పెద్ద డిజాస్టర్ అని చెప్పుకోవాలి. వాళ్ళు డబ్బులు ఎంత పెట్టారో తెలియదు కానీ ఆ డమ్మీ ముసళ్ళకి మొత్తానికి అది కూడా వేస్ట్ అని చెప్పుకోవాలి. అలాగే మనం చూసుకున్నట్లయితే టీజర్ లో కొన్ని కొన్ని సీన్స్ చూపించడం జరిగింది ప్రభాస్ గారి గెటప్స్. ఆ గెటప్స్ ఏవి ఈ మూవీలో లేవు. అలాగే దీనికి మళ్ళీ పార్ట్ టూ కూడా ఉందంట. మరి పార్ట్ వన్ ఏం లేనప్పుడు ఇలా తీసినప్పుడు పార్ట్ టూ ఎవరైనా చూస్తారా? పార్ట్ టూ మరి ఏం చేస్తారు? ఎందుకంటే సర్కాస్ అని చూపిస్తున్నారు పార్ట్ టూ లో. మరి ఏం సర్కాస్ చేస్తారో, అందులో ఏ ప్రభాస్ ని వాడతారో మనకైతే తెలియదు మొత్తానికి. సో మొత్తానికి పార్ట్ టూ కూడా ఉంది. పార్ట్ వన్ చూసి కొంతమంది డిస్సాటిస్ఫైడ్ అయ్యారు అని అయితే చెప్పుకోవాలి. కొంతమంది కామెడీని ఎవరైతే కోరుకొని వెళ్ళారో, ఆ వింటేజ్ ప్రభాస్ ని ఎవరైతే కోరుకొని వెళ్ళారో వాళ్ళైతే సాటిస్ఫైడ్ అని అనుకోవాలి. కానీ ఫ్యాన్స్ మాత్రం ఫుల్ ఇప్పుడు మారుతి గారి ఇంటి ఎదురుగా కాపలా కాస్తున్నారు. అలాగే కొండాపూర్ మొత్తం ట్రాఫిక్ జామ్ అయిపోయిందని అయితే చెప్పుకోవాలి. ఏదైనా రాజా సాబ్ రాజా సాబ్ రాజా సాబ్ ఆర్తో వచ్చింది కాబట్టి అది ఒక డిజాస్టర్ బాక్స్ లోకి వెళ్ళిపోయిందని అయితే చెప్పుకోవాలి. సో మొత్తానికి చూసుకున్నట్లయితే only one time watch. Thank you.
Hit T V app. ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit T V app.
Hit T V app.
Please download Hit T V app.
Hit T V యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
America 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య consultancy.
U K Law one Year Masters. U K Law one Year Masters. two years work permit up to five years visa. Contact Saurya Consultancy.
Contact eight nine eight five one eight nine eight five one.